ఈరోజు sunday అండి, మేము sunday మార్కెట్కి వెళ్తున్నాం. హలో, ఎక్కడికి వెళ్తున్నాం? Sunday market. Very good. Okay, ఇప్పుడు న్యూ ఇయర్ పండగలు, సంక్రాంతి ఇవన్నీ ఉన్నాయి కదండి. మన స- ఏలూరులో sunday market చాలా హడావుడిగా ఉంటుంది. చూద్దాం ఎలా ఉందో. మా ఇంటి దగ్గర నుండి బయలుదేరిపోయామండి మేమైతే. sunday మార్కెట్లోకి వచ్చేసాం. sunday మార్కెట్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. మేము చాలా ఎర్లీగా వచ్చాం. నాకు మళ్ళీ డ్యూటీ ఉంది అని చెప్పేసి నైట్ నైన్కి నేను డ్యూటీకి వెళ్ళిపోవాలి. సిక్స్కే వచ్చేసాం. ఇక్కడ చూడండి, వన్ ఎయిటీ అంట క్లాస్. మా హస్బెండ్ ఆపుతలేదు, ముందు చివరి దాకా వెళ్ళొచ్చి మళ్ళీ వెనక్కి వద్దాం అని చెప్పేసి వెళ్తున్నాము. లైటింగ్లతో దీపాలతో భలే ఉందండి అసలు. ఇది ఏలూరు వీధిలా లేదు చూస్తే. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఎటు చూసినా లైటింగ్ లైటింగ్ లైటింగ్. వావ్, మనకు అన్నీ చాలా చౌక చౌకగా దొరుకుతాయి అన్నమాట sunday మార్కెట్లో. ఇది వచ్చేసి మన ఎస్ఆర్ షాపింగ్ మాల్ అండి. ఇందులో శారీస్ బాగుంటాయి. ముందైతే కొంచెం కడుపు పూజలు ఏదో ఒకటి వేద్దామని చెప్పేసి ఎక్కడైనా తినడానికి ఆగుతామని చూస్తున్నాం. మా పిల్లలేమో పానీపూరి తిందాం అంటున్నారు. సరే, ఇంకా ఏలూరులో పానీపూరి అంటే మన చాట్ బండారు ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోదాం అని చెప్పేసి వెళ్ళాం. అక్కడ కూడా ఆఖరికి బిజీగానే ఉందండి బాగా. sunday కదండి ఈరోజు, అంతా బిజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కడుపు పూజ చేసి అప్పుడు తిరుగుదాం అని చెప్పి నిర్ణయించుకున్నాం అనమాట. ఫైనల్లీ మా దహీ పూరి వచ్చేసింది. అవి చూస్తే ఇంత ఇంత ఉన్నాయి, వీళ్ళ మూతులు చూస్తే ఇంత ఇంత ఉన్నాయి. తర్వాత ఇంకో మంచూరియా ఆర్డర్ ఇచ్చుకున్నామండి. మా చిన్న అమ్మాయి యుద్ధమే చేస్తుంది తినడానికి, ఆపసోపాలు పడిపోయి. మా ఆయన గారు చూడండి ఎలా చూస్తున్నారు, వాళ్ళు తినకపోతే నేను తినేద్దాం అన్నట్టు. ఇవి చిన్నప్పుడు మేము తాగే సోడాలండి, రంగురంగు గోలీ సోడాలు. మళ్ళీ ఇక్కడ కనిపించేసరికి తీసుకున్నాం. బ్లూ అయితే అంత టేస్ట్గా లేదు, అదో రకంగా ఏదో లెసన్స్ వేరేగా కలిపేశారు అందులో. ఆరెంజ్ బాగుంది. ఆరెంజ్ కూడా చెప్పుద్ది చూడండి మా పెద్ద అమ్మాయి తాగి ఎలా ఉందో చెప్పుద్ది చూడండి ఇప్పుడు. ఆరెంజే బాగుంది, బ్లూ అయితే బాగాలేదండి.